ఏపీలోనూ సినిమా అవార్డులను ప్రకటించాలన్నారు సినీ కళాకారుడు ఆర్ నారాయణ మూర్తి. గద్దర్ అవార్డులు ప్రకటించినందుకు తెలంగాణ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు ఆర్ నారాయణ మూర్తి. పెద్ద సినిమాలకు టికెట్లు పెంచడం వల్ల పేదలకు సినిమా కాస్ట్లీ అవుతుందన్నారు. సినిమా బాగుంటే ఆదాయం అదే వస్తుందన్నారు. టికెట్లు పెంచడం వల్ల జనాలపై భారం పడుతుందన్నారు ఆర్ నారాయణ మూర్తి.
మా సినిమాకి చాలా ఖర్చు అయిపోయింది కాబట్టి రిలీజ్ ముందు రేట్లు ఎక్కువ పెంచితే మేము సేఫ్ అవుతాం అని ఒకటి పెట్టడం వల్ల, నిజం చెప్పండి తమ్ముళ్ళారు, నేను నిజం చెప్తున్నా ప్రేంగా, ఆ రకంగా పెట్టడం వల్ల దాన్ని గవర్నమెంట్ యాక్సెప్ట్ చేయడం వల్ల మామూలు హారం జరగట్లా సగటు చిత్రానికి. అలాగే ప్రేక్షకులకు డబ్బు ఎంతమంది దగ్గర ఉంటుందండి? సో సగటు ప్రేక్షకుడికి వినోదం అనేది చాలా చౌకగా వచ్చే సినిమా ఈవేళ కాస్ట్లీ అయిపోతే ఈ రేట్లు పెట్టడం వల్ల అదేం ధర్మం అండి? మీరు భారీ బడ్జెట్లు పెడుతున్నారు, పెట్టుకోండి, మీరు గొప్పగా చేస్తున్నారు, తీయండి, మేము గర్విస్తున్నాం. ప్రేక్షకుడికి అన్ని ఎందుకంటే ఈ సినిమా బాగుందా లేదా, that's all. Cinema బాగుంటే చూస్తాడు, చూడ్డం. రేట్లు పెట్టడం పెట్టకపోవడం అనేది అది మీ ఇంట్రెస్ట్ బట్టి ఉంటుంది. భారీ సినిమాలు తీస్తున్నారు, ఓకే, సెల్యూట్. దాన్ని వాళ్ళ మీద రుద్దకూడదు. బాగుంటే ఆ డబ్బులు వాళ్ళు ఏం పెడుతున్నారు ఆ డబ్బులతో మీరు కోట్లాది కోట్లు సంపాదించవచ్చు.